అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ పవారి. nandigama నియోజకవర్గంలో Sri Chaitanya టెక్నో స్కూల్ ప్రిన్సిపాల్ని. ఈరోజు రిలీజ్ అయినటువంటి టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి పరీక్షల్లో nandigama శ్రీ చైతన్య విద్యార్థులు ఘనభేరి మోగించారు. హయ్యెస్ట్ టాప్ మార్కు నెహారి కాత్యాయని ఫైవ్ నైంటీ ఫైవ్ ఫోర్ మార్క్స్తో ప్రభంజనం సృష్టించింది. అంతేకాకుండా స్కూల్ టౌన్ స్కూల్ ఫస్ట్ కాకుండా టౌన్ ఫస్ట్ రావడం జరిగింది. అలాగే ఫైవ్ నైంటీ టూ, అట్లాగే five ninety one, five ninety above ముగ్గురితో, five hundred above వంద మందితో nandigama నియోజకవర్గంలో ఒక ప్రభంజనం సృష్టించాము. దీనికి సహకరించినటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి, అలాగే మా Sri Chaitanya తరపు నుంచి మేనేజ్మెంట్, మా ఎగ్జిక్యూటివ్ ఏజీఎం మద్దినేని మురళీకృష్ణ గారికి, మా ఆర్ఐ వినోద్ గారికి, మా అకాడమిక్ కోఆర్డినేటర్ సురేష్ గారికి, మా తోటి nandigama స్కూల్ ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా రుణపడి ఉంటాము. మాకు సహకరించినటువంటి nandigama నియోజకవర్గ మీడియా మిత్రులకి, పాత్రికేయులకి, అట్లాగే నందిగామలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఒక సహకారం, అట్లాగే nandigama నియోజకవర్గ ప్రజలు మాతో తోడుగా ఉంటాయని, ఇక ముందు కూడా రాబోయే కాలంలో nandigama నియోజకవర్గంలో ప్రతి విద్యార్థికి Sri Chaitanya మేనేజ్మెంటు ఎడ్యుకేషన్ హబ్గా మొదట పాత్ర, కీలక పాత్ర పోషిస్తుందని, సర్వేగంగా ప్రతి ఒక్క ప్రతిభను తీసి ప్రతి ఒక్కరిని ప్రతిభని బయటపెడతామని, కీలక పాత్ర పోషిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.